హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ రెసిపీ అండి, రాగి లడ్డు. కొంచెం నెయ్యితోటి, కొంచెం డ్రై ఫ్రూట్స్ తోటి, ఒక కప్పు రాగి పిండితోటి మనం ఈ లడ్డూలను చాలా హెల్దీగా చేసుకోవచ్చండి. రోజుకొక లడ్డు తింటే చాలు, పిల్లలకే కాదు ముసలాళ్ళ వరకు కూడా, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈ రా రాగి లడ్డు అనేది చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రతి దాంట్లో రాగి పిండినే వాడుతున్నాం కదా ఎక్కువగా, ఇలా లడ్డూలను చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఫాన్ పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అందులోకి పావు కప్పు బాదం పప్పులు వేసుకుని కొంచెం అలా వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాలు అలా కలుపుతూ వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఇంకొక పావు కప్పు పల్లీలను కూడా తీసుకుని ఇందులోకి పోసుకొని రెండు కలిపి దోరగా వేయించాలి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఓ పది పదిహేను జీడిపప్పులను కూడా వేసుకోవాలి. వీటిని కూడా కలిపి ఇంకొక రెండు నిమిషాలు అలా వేయించాలండి. ఇక్కడ ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు చూడండి, చక్కగా దోరగా వేగాయి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీ స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ఫాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుని లైట్గా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత లే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇవి మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ఫాన్ పెట్టేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ కొంచెం ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుని ఒక కప్పు రాగి పిండిని పోసుకోవాలి. ఈ రాగి పిండిని ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దోరగా కొంచెం ఫ్రై కానివ్వాలండి, పచ్చివాసన లేకుండా కొంచెం ఇలా దోరగా వేగనివ్వాలి. రాగి పిండిని కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పెట్టేస్తుంది. దగ్గరే ఉండి ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలను ఇలా వేయించాలి.
ఇక్కడ చూస్తున్నారు, వేగిన తర్వాత మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఇలా ముద్దలా అవుతుంది కొంచెం. ఇప్పుడు ఇది కూడా స్టవ్ ఆపేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని ఇలా మిక్సీ జార్లో వేసుకుని పొడి పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఒక్క చెక్కగా కొంచెం సన్నని ముక్కల్లా ఇక్కడ చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా మొత్తం ఇందులో పోసుకోవాలి. రాగి పిండిలో మనం వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదే జారులోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని కూడా మిక్సీ పట్టేసి మెత్తగా ఇలా మెత్తని పొడిలా రావాలి. ఇది కూడా మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఈ రాగి లడ్డూను చేసుకోవటం చాలా ఈజీ అండి. అప్పుడే వంట నేర్చుకుంటున్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మంచి ఇంత మంచి హెల్దీ రెసిపీని అస్సలు మిస్ కాకండి. ఇందులోకి కొంచెం పాలు తీసుకుని, పావు కప్పు పాలు తీసుకుని అందులో కొంచెం సగం వరకే పోసుకోవాలి. పోసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలనే వాడుకోవాలండి. మనం ముందుగా కాగబెట్టి చల్లార్చిన పాలను పావు కప్పులో ఇక్కడ చూడండి కొంచెం పోసాం మనం, కరెక్ట్గా సరిపోయాయి. ముందే మొత్తం ఒకేసారి పోసామంటే లూజ్ అయిపోతుంది పిండి. ఇలా పోసి బాగా కలిపేసి ఇలా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలుగా చేసుకోవాలి. ఈ రాగి లడ్డూలను అప్పటికప్పుడే మనం హెల్తీగా చేసుకోవచ్చండి. బయట ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేకుండా బయటే వారం రోజుల వరకు ఉంచుకొని తినేసేయచ్చు. మనకు ఎక్కువ రోజులు కావాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంక ఇలా మొత్తం ఈ పిండి ముద్ద మొత్తం కూడా ఉండలుగా చేసుకోవాలండి. మనకు నచ్చిన సైజులో రౌండ్గా ఉండలు చేసుకోవాలి. మధ్య మధ్యలో నువ్వులు తలుగుతూ, జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు నలుగుతూ పంటి కింద నలుగుతుంటే రుచి చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా ప్రతిదీ కూడా మనం ఇలా చేసి ఉండలుగా పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతాయి. రాగి పిండితో బిస్కెట్స్, లడ్డూలు అన్నీ ఎన్నో రకాల స్వీట్స్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి.